మా అమ్మకి కటింగ్ చేస్తున్నారు. ఇదిగోండి,
అరే దీన్ని కూడా మనం ఒక కామెడీ చేసుకుంటే ఏం బాగుంటుంది కదా.
ఉమ్,
ఆ అమ్మమ్మకి జడేసి మనం అలా కట్ చే కట్ చేసినట్టు కట్ చేస్తే ఆ తర్వాత ఎట్టాక కట్ చేయించుకుంటాం మేము.
ఉమ్, ఉమ్.
నేను ఎంత కట్ చేస్తున్నా తెలియదు. మా అక్క కంట క్రాఫ్ కావాలంట.
మా అమ్మ సగం జుట్టు పోయింది.
మీరందరూ
పోతే మళ్ళీ మొత్తం పోదు.
అంతేం కట్ చేయలే నేను.
కట్ చేయి. నేను పైన పే- ఒక చిన్న చిన్న క్లిప్ పెడతా. ఎందుకు తోకలాగా అసలు.
నేను మా ఫ్యామిలీకి వన్ అండ్ ఓన్లీ బ్యూటీషియన్ని.
బ్యూటీషియన్.
కానీ అందరూ వచ్చి కత్తిరిపించుకుంటారు, జుట్టుని ఐబ్రోస్ చేయించుకుంటారు, అలాంటి ఏదో పిచ్చి పిచ్చి చేయించుకుంటారులే కానీ కానీ ఒక్క రూపాయి ఇయ్యరు, కనీసం పబ్లిసిటీ కూడా ఇయ్యరు వాళ్ళు. అందుకే నాకు నేను ఇచ్చుకుంటున్న పబ్లిసిటీ. అరే నువ్వు తీయరా ఏమైనా
ఎందుకు ఇటు పక్క నుంచి అటు నుంచి.
అదే కొంచెం ఆపేసేరా. ఇప్పుడు అవుట్ఫిట్ ఇదండి. ఫస్ట్ చూసారా వచ్చిందనంతే. అక్క
ఉమ్, ఉమ్.
టోటల్ అవుట్ఫిట్ ఇది.